Hi అండి, welcome to Deviprameela official YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలోకి వచ్చేసరికి బచ్చల కూరతో పులావ్ చేస్తున్నానండి. సింపుల్ గరం మసాలాలు చక్కగా పోపు వేసుకొని ఇలా ఆకుకూరలు అయితే తీసుకొని చక్కగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది బచ్చల కూర, ఒక ఉల్లిపాయ, తర్వాత పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా. ఇక దీని కాంబినేషన్ సోయా అండి. సోయా మిక్చర్ దొరుకుతుంది కదా మనకు బయట. ఇక అయితే తీసుకొని ముందుగా నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలాగా గోరువెచ్చని నీటిలో. ఇంకా ఆకుకూరలు కూడా ఇలా వేసేసుకొని మనం ఇందులో మెంతికూర, బచ్చల కూర, పాలకూర ఇలా వీటితోనైనా సరే ఈ కాంబినేషన్లో చేసుకోవచ్చండి. పిల్లలకి ఎర్లీ మార్నింగే చక్కగా బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే లంచ్గా కానీ ఈజీగా సింపుల్గా అయిపోతుంది. అందులోనూ ఇవి అంటే మంచి పోషక విలువలు కదండి, ఆకుకూరలు కానీ ఈ సోయా మిక్చర్ కానీ అంతా కూడా అసలు. ఇక అవి యాస్టీజ్ ఇవి ఇలా మనం ఏదైనా ఫ్రై లాగా కూరలాగా చేసి పెడితే తినరండి. ఈ విధంగా చేసి పెడితే కనుక కొంచెం మసాలా స్మెల్కి చాలా ఇష్టపడతారు పులావ్ అనేసరికి. ఇలా పసుపు, ఉప్పు, కారాలు అన్నీ చక్కగా వేసుకొని వేయించేసుకోవాలి చక్కగా. ఈలోగా మనం రైస్ ఏదైతే ఉందో అది నానబెట్టుకోవాలండి. ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే రైస్ చాలా బాగా వస్తుంది. తర్వాత ఒక పక్కన మనకు ఏవైతే కొలత నీళ్ళు ఉన్నాయో ఆ నీళ్ళు కూడా చక్కగా మరగబెట్టుకోవాలండి. వేడి నీళ్ళే వేసుకుంటే కనుక మనకి ఈజీగా తొందరగా కూడా అయిపోతుంది కదా. ఇక ఈ బియ్యం అనేది ఒక 5 నిమిషాల పాటు అయితే చక్కగా వేగాలండి. ఈ మసాలా అంతా పట్టేటట్టుగా వేగనిస్తే కనుక మనకి రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఉత్తిగా ఈ బియ్యం వేసి ఒక చల్లి నీళ్ళు వేస్తాం కదా, చల్ల నీళ్ళు, ఆ నీళ్ళు వేసిన దానికి మనం ఇలా వేయించి తర్వాత ఇందులో మనం ఏవైతే మరిగిన నీళ్ళు ఉన్నాయో అవి వేసి కనుక వండి చూడండి, అసలు మీకు దానికి దీనికి టేస్ట్ అయితే చక్కగా తెలుస్తుంది. ఇక కొలత నీళ్ళు మనం 1కి 2 వేస్తాం కదండి. ఈ 2 బదులుగా మనం ఒక గ్లాసు కొబ్బరి పాలు, ఒక గ్లాసు మనకి ఈ వేడి వాటరు వేస్తే కనుక పులావ్ ఇంకా టేస్టీగా ఉంటుందండి. మీకు ఇష్టమైతే ఇందులో జీడిపప్పులు, క్యారెట్స్ ఇవన్నీ వేసుకుంటే ఏంటంటే వెజిటేబుల్ పులావ్లా ఉంటుంది. అందుకని చెప్పి నేనైతే అవన్నీ వేయకుండా యాస్టీజ్ ఈ టేస్ట్ తెలియాలని చెప్పి ఇలా అయితే చేశానండి. మా వాళ్ళందరికీ చాలా బాగా నచ్చేసింది. ఇక అందుకే వీడియో చేసి పెట్టాను. మీకు కూడా నచ్చింది అనుకుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అయితే. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా. పైన గ్రీన్స్ మన ఇష్టం అండి, పుదీనా, కొత్తిమీర చక్కగా ఉంటే వేసేసుకొని కొంచెం నెయ్యి వేసి కలిపి చక్కగా మనకి లంచ్ బాక్స్లో పెట్టేస్తే పిల్లలకి ఫుల్ మీల్స్ ఇచ్చినట్టు ఉంటుంది కదా. బాయిల్డ్ ఎగ్ కానీ లేదంటే హాఫ్ బాయిల్ ఆమ్లెట్ కానీ చక్కగా వేసి పెట్టామంటే వాళ్ళకి హ్యాపీగా తినేస్తారు మధ్యాహ్నం. ఇక పొద్దున్న హడావిడిగా తిని వెళ్తారు కాబట్టి మధ్యాహ్నం పూట ఇలా లంచ్ ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది కదా. ఒకసారి అయితే ట్రై చేసేయండి. తర్వాత వచ్చేసరికి ఇంకా బ్రేక్ టైంకి అయితే ఇలాగ అప్పుడు మామిడి పళ్ళు సీజన్ కదా, ఈ సీజన్లో మనకి మామిడి పళ్ళు బాగా వస్తాయి కదండి. ఇక అయితే కట్ చేసి ఇలా పీసుల్లో పెట్టేశాను. ఇక వీడియో కనుక నచ్చిందండి, నచ్చితే కనుక మీకు కింద కామెంట్ పెట్టండి. తర్వాత నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా మీరు టైప్ చేయండి. నేనైతే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.